సెకే ఉంది చెప్పి మండల్లో ఇది సాగేపల్లి మండలం చేసి ఒక ఊరు ఉంది ఫోర్ సిక్స్టీ ఫోర్ చేసి ఒక సర్వే నెంబర్ ఉంది గవర్నమెంట్ ల్యాండ్ మూడు ఎకర్లో ఉన్నారు ఈరోజు వచ్చి మాకు సరెండర్ చేస్తున్నారు సో ఒకసారి ఫార్మల్గా ఇస్తే రెండు కూర్చు అంతే ఒకసారి చెప్తారు ఎట్లా అవి మేము చేసేస్తాం టూ ఫిఫ్టీ ఏకర్స్ తీసుకున్నాం మాకు ఎగ్జాక్ట్ అమౌంట్ మనం చెప్పాము ఇప్పుడు తీసుకున్నది ఎడుగులు అంటే గుర్తించినేమైనా చెప్పాము నేను తీసుకోవడానికి కాబట్టి చెప్పాను మనం అట్లా చేయబోదు అందువల్ల సార్ నా తర్వాత దాన్ని వచ్చి చేసుకుంటాను ఇలాంటి ఇంకా ఆ సరే నెంబర్ చాలా మంది ఉన్నారు సార్ దాదాపుగా సిరిసిల్లలో మీద పట్ట ఉంది సార్ ఎక్కువ ఆ సరే నంబర్ల ఖాళీ ఎక్కడ లేదు నాకు ఇది ప్యూర్లీ గవర్నమెంట్ ల్యాండ్ ప్యూర్లీ ఫోరం పోక్క ల్యాండ్ పీపీ ల్యాండ్ ఉంది సో ఇది ఇది ఉన్నాయి వాళ్ళ బ్రెజార్ మీద చర్యలు తీసుకుంటా నేను చెప్తాను సైశిల్ గారికి ఇన్క్వైరీ చేయమని చెప్తాను వీళ్ళే చెప్పారు మాకు తెలియదు అది ప్రజెంట్ ఏం చేయాలి సార్ రిటైర్డా రిటైర్డ్ ఇన్వెస్టిగేషన్ నడుస్తామని చెప్తాను తెలియదు మీరు ఇక్కడ ఉంటారండీ ఇప్పటివాళ్ళు గుంటాజ్ రిటర్న్ అంటే వస్తుంది ఇంకా చాలా మంది అప్రోచ్ నేను వాళ్ళు వస్తే ఇంకా ఇంకా నిన్నట్టు కూడా ఒక ఎఫ్ఐఆర్ భూమి లేదు నిన్న కూడా ఇది రెవెన్యూ వాళ్ళు ఒక పిటిషన్ ఇస్తే అది కూడా ట్వంటీ గుంటాజ్ వాళ్ళ గవర్నమెంట్ ల్యాండ్కి ప్రైవేట్గా చేసి ఉన్నారు దానిలో అది కూడా ఒక ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది అది ఇప్పుడు అది కూడా రిమాండ్ ఇన్ ప్రాసెస్ ఉంది రిమాండ్ పంపిస్తున్నాము ఒక తంగళపల్లిలో ఒక పర్సన్ ఉన్నారు పేరు నాకు గుర్తురావట్లేదు ట్యాక్స్ చైర్మన్ కోడూరి భాస్కర్ గారు తోడూరి సో అతని పైన కూడా కేసు నమోదు అయ్యి అతను కూడా ఇప్పుడు అరెస్ట్ ప్రొసీడింగ్ వస్తున్నాయి ఎన్నికుంటా సార్ అది ట్వంటీకి ఉంటారు దాదాపు చాలామంది చేసుకున్నారు నేను కూడా చేసుకున్నాను అప్పుడు చేసుకుంటే కదా పట్ట చేసుకున్నారు కదా నేను కూడా పట్టా ఇవ్వని ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ పెట్టుకున్నారు అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు ఎంక్వైరీ చేశారు అరేస్ అంతా వచ్చి ఎంక్వైరీ చేసారు సాగులు ఉన్నారా లేరా తర్వాత పట్టవరి భూమి అయి ఉండే ఏం చేసిందంటే పట్ట చేయడానికి నన్ను రెండున్నర లక్షలు అడిగారు అడిగితే నాకు లేవు అని నీకు లేవు నాకు పట్ట చేసుకోలేరు లేదా రైతు బంధు వేసుకుని రాలేదు అని రిటర్న్ ఇస్తున్నా అప్పుడున్న పట్టవర బొమ్మ అని వివాహ సర్పంచ్ వాళ్ళు ఉండరు అప్పుడు ఎడితే నాకు డబ్బులు ఇవ్వని చెప్పిన నాకు చేయలేదు పట్ట చేయలేదు నేను తీసుకోవాలి పట్ట ఇస్తాను పట్టనికి రైతు బెండగా వస్తానంటే నాకు డబ్బులు లేక నేను ఇవ్వలేదు ఇవ్వలేక అట్లనే కొనసాగుతున్నా కానీ నాకు ఇక పట్టలేదు ఏమి లేదు సార్ సంవత్సరం ఇరవై అంత అంతకు ముందుగా సార్ అంత నాకు గట్టిగా ఐడియా లేదు కానీ అప్పుడు ఎంఆర్ఓ అంజయ్య గారు ఉన్నారు ఆ పీరియడ్ లా